Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ఎస్ఏ కుమార్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
కుమార్ గారు, మనకి ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే చాలా మందిలో చిన్న ఏజ్ లో కూడా joint pains అనేవి ఎక్కువ వచ్చేసేస్తూ ఉంటున్నాయి. ఏదైనా బరువు లేపినా, లేకుంటే ఇక్కడ పెయిన్స్ రావటం, లేదంటే ఇక్కడ మనకి పెయిన్స్ రావటం ఎక్కువ అవుతూ ఉంటున్నాయి. అసలు ఈ joint pains అనేవి రావటానికి కారణాలు ఏంటి కుమార్ గారు? చిన్న వయసు నుంచే రావటానికి కారణాలు ఏంటి?
సి, నార్మల్లీ తక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళకు joint pains రావడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే arthritis. Maybe is suffering with the arthritis, లేకపోతే వాళ్ళకు యూరిక్ యాసిడ్ డెవలప్ అయిపోతే కూడా వాళ్ళకు కూడా joint pains వచ్చేస్తుంది. సో అంటే బిలో ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను.
Okay sir.
So ఇది అన్నీ ఈ టైపు ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఏంటంటే నార్మల్గా ఎప్పుడైనా సరే ఒకరిది న్యాచురల్ లైఫ్ స్టైల్ మారిపోయింది అండ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ తగ్గిపోయింది, ఫుడ్ హ్యాబిట్ ఎలా అంటే వెస్టర్న్ ఫుడ్ టైప్కు ఫుడ్కు వాళ్ళు అలవాటు పడ్డారు. అట్లా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకు circadian rhythm of the body will be changed. So ఈ సర్కేడియన్ రిథమ్ మనం అగైన్ ఎప్పుడైనా సరే రివర్స్ చేసేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ ప్రాబ్లమ్స్ మొత్తం తగ్గిపోతుంది. So that is the basic reason behind this joint pains or body pain or మోకాలు నొప్పి, ankle joint pains, elbow pains, ఇవి అన్నీ ఉంటాయి. సో ఓన్లీ మెడిసిన్స్ మనం వాడితే that is not the solutions. దాని తప్పటి ఈ మెడిసిన్స్ తప్పటి మనము we have to change the lifestyle. Lifestyle మనం చేంజ్ చేయాలి.
చేయాలి.
చేస్తే అప్పుడు బాగానే ఉంటుంది. లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలంటే ప్రతి ఒక్కరికి క్వశ్చన్ ఏముంటుంది అంటే అది ఎలా అని.
అవును sir.
Okay, so actually up to seventy percent of the daily consumption of of your food should be alkaline food. అంటే డైలీ బేసిస్లో సెవెంటీ పర్సెంట్ మనం ఆల్కలైన్ ఫుడ్ తినాలి. That is number one. Number two, thirty percent మీరు నార్మల్ ఫుడ్, ప్రాసెస్ ఫుడ్ అన్ని తినవచ్చు. Okay, that is number two. And number three, like ఒకరికి ఇన్ కేస్ నిద్ర సరిగా లేకపోతే సరి అయిన స్లీప్ ఉండాలి. Minimum six to seven hours ఒకరికి కరెక్ట్ నిద్ర పట్టాలన్నమాట. ఓకేనా? So that is also one of the reason. And another reason is the stress. If you are having lot of stress in the mind, you are living with the stressful life, లేకపోతే ఏదో ఒక విధానంగా మీకు టెన్షన్ ఉంటుంది అండ్ టెన్షన్ తీసుకొని మీరు బ్రతుకుతూనే ఉన్నారు. సో ఆ టైప్ లైఫ్ స్టైల్ ఉంటే కూడా దానివల్ల కూడా ఏమవుతుందంటే మన బాడీలో స్ట్రెస్ హార్మోన్ ఎక్కువగా జనరేట్ అవుతుంది. సో ఎక్కువగా స్ట్రెస్ హార్మోన్ జనరేట్ అయితే so that will dominate the happy hormones in the body. So it's completely hormonal imbalance in the body. So ఈ టైపు ఏమైనా జరుగుతుంది అంటే that we have to rectify. Maybe in the job, maybe in your house, or maybe in working environment anywhere. So ఇది అన్ని కొంచెం చెక్ పెట్టాలి మనం. That is one of the reason. And another thing, like కొంతమందికి like always taking different types of food and ఆకలి లేనప్పుడు తినడం, ఒక పని అయిపోతుందని తినేసి పడుకొని పోవడం.
అవును.
సో ఎలా ఏమన్నా చేస్తే ఈవెన్ దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో నార్మల్లీ వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ ఎక్స్క్రిటరీ మెటీరియల్ కంప్లీట్గా ఇంక్రీజ్ అయిపోతుంది, టాక్సిన్స్ అన్ని ఇంక్రీజ్ అవుతుంది. Okay, so that toxins ఎప్పుడైనా సరే మన బాడీలో ఇంక్రీజ్ అయితే automatically it will leads to the uric acid development or maybe the arthritis.
Okay sir.
Okay, so ఈ రెండు రావడానికి మెయిన్ కారణం అది.
Okay
So that I'm talking about the తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి. If you think of old aged people, like people who are fifty plus something like that, వాళ్ళకు నార్మల్గా ఏమవుతుందంటే గుజ్జు అరిగిపోవడం. గుజ్జు అరిగిపోతే అప్పుడు కూడా వాళ్ళకు joint pains స్టార్ట్ అయిపోతాయి. So that in generally happens in the nature, it happens to everyone, even including doctors. Doctors కూడా అది జరుగుతుంది అనమాట. సో తప్పించుకోలేరు. బట్ అక్కడ ఏంటంటే some people like people like me, మేము ఏం చేస్తామంటే like we know this is going to happen, so we'll will get ready for that. Okay, so దాన్ని బట్టి we can maintain well, మనకు నొప్పి అసలు ఉండదు అనమాట.
okay sir.
So దానిలో ఎట్లా ఉంది అంటే like softening that cartilage is most important thing. So ఆ కార్టిలేజ్ ఎప్పుడైనా సరే మనకు అక్కడ డ్యామేజ్ అయితే అప్పుడు మనం కార్టిలేజ్కు డెవలప్ చేయడానికి ట్రై చేయాలి అండ్ కార్టిలేజ్కు సాఫ్టెనింగ్ చేయడానికి మనం ట్రై చేయాలి. ఎప్పుడైనా సరే ఈ రెండు విధానంగా మనం కేర్ తీసుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకు నొప్పి రాదు అండ్ దాంతో పాటు we can lead a better life without any medication. Okay, medicines లేకుండా సరే కూడా మనం మేనేజ్ చేయొచ్చు.
Okay sir.
సో అక్కడ క్వశ్చన్ ఏంటి, లైక్ ఈ కార్టిలేజ్ డెవలప్ చేయాలని మనం ఏం చేయాలి, is there any way in the natural వేలో మనం ఏం చేయాలని ఉంటుంది.
అవును sir. అవును.
సో అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ డయట్ పరంగా అయితే చూస్తే fifty percent alkaline food and fifty percent normal food తీసుకోవచ్చు. దాని ద్వారా కూడా కార్టిలేజ్ డెవలప్మెంట్స్ స్టార్ట్ అయిపోతుంది. That is number one. The number two, ajwain, వాము. వాము మనం కషాయంగా తయారు చేసి మనం తాగాలి డైలీ బేసిస్లో, డైలీ ఒక్కొక్క గ్లాస్ తాగాలి.
డైలీ.
సో అంటే కంప్లీట్లీ జీవితాంతం మీరు తాగడం అవసరం లేదు. సపోజ్ ఫిఫ్టీన్ డేస్ తాగారు, ఒక టెన్ డేస్ మీరు గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తాగారు, ఇట్లా చేయొచ్చు. ఓకే, సో ఈ టైప్ చేయొచ్చు. అండ్ another
ఇవి ఎర్లీ మార్నింగే చేయాల్సి ఉంటుందా sir?
early morning empty stomach తీసుకుంటే మంచిది. Okay, and another thing like పారిజాతు ఆకులు, పారిజాతు ఆకులు మనం తీసుకొని ఒక ఫైవ్ లీవ్స్ మనం తీసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్లో యాడ్ చేసి బాయిల్ చేయాలి. ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలి. బాయిల్ చేసేసి ఆ వాటర్ తాగాలి. ఈవెన్ దాని ద్వారా కూడా మనకు ఏమవుతుందంటే కొలాజన్ లెవెల్ మనకు డెవలప్ అవుతుంది అండ్ కార్టిలేజ్ మనకు డెవలప్ అవుతుంది. సో కంప్లీట్గా వాళ్ళకు ఎగన్ నొప్పి తగ్గడం మొదలు పెడతాయి. And another thing like turmeric, ఈ పసుపు పొడి, పసుపు పొడి ఒరిజినల్ తీసుకోవాలి.
పసుపు పొడి.
వన్ స్పూన్ పసుపు పొడి వన్ గ్లాస్ వాటర్లో మనం కొంచెం బాయిల్ చేయాలి. Five to ten minutes boil చేసేసి అది తాగేయాలి. ఓకే, సో పసుపు పొడి మనం డైలీ కూడా తీసుకోవచ్చు. ఓకే, Daily బేసిస్లో మనం తీసుకుంటే మంచిది.
అవును sir.
There is no harm because it is multi functional యూజ్కి పనికి వస్తుంది అనమాట. That is one of the antibacterial, that is one of the antiviral, and that works as a antioxidant and anti inflammatory. ఇది అన్ని రకాల పనిచేస్తాయి మన బాడీలో. సో డైలీ బేసిస్లో ఒకరు తీసుకుంటే కూడా వాళ్ళకు ఏం ఇబ్బంది ఏం లేదు. But they should not take in more quantity. Quantity వాళ్ళ బాగా పెంచేశారంటే దానివల్ల వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. Okay, so average point five gram వాళ్ళు తీసుకుంటే okay per day.
Okay
Adult people I'm telling, adult people అయితే వాళ్ళు అంతా తీసుకుంటే ఓకే. లేకపోతే వాళ్ళ సపోజ్ కొంతమంది ఏం చేస్తారంటే అరే తొందరగా తగ్గుతుంది అని అరే పొద్దున ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, లేకపోతే మధ్యాహ్నం కూడా తీసుకోవడం, ఎట్లా తీసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ అయిపోతాయి. ఎక్కువ అయితే కూడా again there are chances for the side effect in the body.
okay
So వాళ్ళకు అగైన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేరే ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో ఎట్లా చేయకూడదు. They have to maintain the quantity of the particular medicinal property.
okay
Okay, so then everything will become all right.
Food మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి మంచిగా అనిపిస్తుంది?
Fifty percent normal food and fifty percent alkaline food. Okay, alkaline food in the sense all the fruits and vegetables raw ఫామ్లో మనం తినాలి.
Okay sir.
ఓకే, అది బాయిల్ చేయకూడదు, ఫ్రై చేయకూడదు, రాగా తినాలి.
Okay sir. Okay
That is fifty percent. Next fifty percent we can take normal food.
normal normal food అంటే మనం దాంట్లో ఏమేమి యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది సార్?
Yes, దానిలో నార్మల్ ఫుడ్లో అన్నీ తీసుకోవచ్చు, ఏమి యాడ్ చేయడం అవసరం లేదు. బట్ ఒకరికి ఇన్ కేస్ పెయిన్ చాలా ఎక్కువ ఉంది, చాలా సివియర్గా ఉంది అంటే డాక్టర్ కన్సల్టేషన్ is required. ఎందుకంటే మనకు ఏ టైపు ప్రాబ్లమ్స్ ఉంది మనకు తెలియదు.
అవును సార్. అవును
ఓకే, సో ఇప్పుడు త్రీ థింగ్స్ నేను చెప్పాను. In generally we generally found in the clinical practice.
అవును.
ఈ మూడు రీజన్లు వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉంది మేము చూసేసి సో దాన్ని బట్టి వాళ్ళకు మేము నార్మల్గా ట్రీట్మెంట్ ఇస్తాము. ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకు తగ్గుతుంది. బట్ నా దగ్గర ఉన్న మెడిసిన్స్ ఎలా పనిచేస్తాయంటే like one single medicine that works wonderfully. ఒక్క మెడిసిన్ ద్వారా కూడా ఒకరికి joint pain తగ్గుతుంది అనమాట. So they can use that. That in general I give, and it is not a pain killer. Pain killer like medicine కాదు అది, is natural. Okay, so ఆ న్యాచురల్ మెడిసిన్స్ వాళ్ళు వాడితే కూడా వాళ్ళకు నార్మల్గా బాగానే ఉంటుంది. They can maintain themself.
Okay sir, thank you sir.
Yes.